రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీదు కోరిక తీర్చును. ఆయనే నిన్ను ఆదుకొనును, ఆయనే నీదు కోరిక తీర్చును. నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. సర్వ సృష్టికి మూలకర్తయు జీవమిచ్చిన జీవదాతయు, సర్వ సృష్టికి మూలకర్తయు జీవమిచ్చిన జీవదాతయు, ఆదియును అంతమును, ఆదియును అంతమును ఆయనయ్యున్నడు. నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా, నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. పర్వతంబులు మునిగిపోయిన గుట్టలన్నీయు సమసిపోయిన, పర్వతంబులు మునిగిపోయిన గుట్టలన్నీయు సమసిపోయిన, రక్షణయు కేడెమును, రక్షణయు కేడెమును ఆయనయ్యున్నడు. నీ భారం యెహోవా మీద మోపుమో.
నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. ఆపత్కాలములో స్నేహితుండు, వ్యాధి బాధలలో పరమ వైద్యుడు. ఆపత్కాలములో స్నేహితుండు, వ్యాధి బాధలలో పరమ వైద్యుడు. తన కృపా నిరంతరం, తన కృపా నిరంతరం ఆయనే చూపును. నీ భారము యెహోవా మీద మోపుము క్రైస్తవా. నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా. భక్తిహీనులు కూలిపోవుదురు, దైవ భక్తులు తేజరిల్లుదురు. భక్తిహీనులు కూలిపోవుదురు, దైవ భక్తులు తేజరిల్లుదురు. ఉగ్రుడౌను పాపముపై, ఉగ్రుడౌను పాపముపై లోకము చూచును నీతిని. నీ భారము యెహోవా మీద మోపుమో క్రైస్తవా. నీ భారము యెహోవా మీద మోపుమో సోదరా.
ఆదికాండము ఏడవ అధ్యాయము పదిహేను నుండి పంతొమ్మిది వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. ఆ జల ప్రవాహము నలుబది దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. పద్దెనిమిదవ వచనం చదివినట్లయితే, జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. పంతొమ్మిదవ వచనం, ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడు అయిన మా ప్రియ కన్న తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి వారి యొక్క అవసరతలను మీరు సహాయం చేసి నెరవేర్చి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని, అందరికీ ఆరోగ్య బలాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్.